Audio Jungle.
Hi guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. ఈరోజు అయితే యమ్మీ యమ్మీ చాట్ చేయబోతున్నాను.
హ్మ్.
చాలా డేస్ అయింది కదా ఇలా వంటల వీడియో పెట్టి. సో ఈరోజు చాట్ వీడియో మీకోసం. సో మేమైతే ఫస్ట్ బఠానీలు ఒక 6 to 8 hours ఇలా నానబెట్టుకోవాలి వాటర్ వేసి. సో నేనైతే ఒక కడిగేసుకున్నాను. కడిగేసుకుని శనగల్ని 6 to 8 hours ఇలా పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. సో ఇప్పుడైతే మనం కుక్కర్లోని విజిల్ పెట్టుకోవాలి.
ఏటి చేస్తున్నావు ఇవాళ?
చాట్ ఈరోజు ఈవినింగ్ snack chaat.
సమోసా చాటా?
Yes, samosa chaat.
చేయి చేయి. ఈ చల్లగా ఉన్న వింటర్ సీజన్‌లో ఇదే కదా బాగా తింటారు అందరూను. ఎక్కువ చాట్ అంటే పిల్లలకి ఇష్టమే.
సో మనం ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుందాం. నీళ్ళు వేసుకొని ఒక చెంచా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని దీన్ని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకుందాం. అయితే 2 విజిల్స్ వస్తాయి కదా, ఇప్పుడు లోపల ఉడికే లేదో ఒకసారి చూసుకుందాం. సో ఇప్పుడు మనకు బఠానీ ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఉడకకపోతే మళ్ళీ ఒక విజిల్ పెట్టుకుందాం. చూసారా, మనకి ఇది చాలా సాఫ్ట్గా వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
సో స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారిపోయాక ఇలా సగం తీసి పక్కన పెట్టుకొని మిగతా సగం ఇలాగా మిక్సీలోని వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా ప్యూరీ అయ్యింది.
హ్మ్.
సో ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. సో మనకి ఇది హీట్ ఎక్కాలి. సో ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఒక 3 నుంచి 4 చెంచాలు.
ఇప్పుడు మనం ఇందులో చిల్లీస్ వేసుకుందాం. పావు టీ స్పూన్ జీరా. ఇప్పుడు మనం ఇందాక 2 ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం. సో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దాం. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు అందులో.
ఒకసారి కలుపుకుందాం. అలాగే ఇప్పుడు ఇందులో మనం టమాటో ప్యూరీ వేసుకుందాం. ఇది కూడా చిన్నవి 2 టమాటోస్ తీసుకున్నాను. మీరు చేసే క్వాంటిటీ బట్టి వేసుకోండి. ఇవి నేను 250 గ్రామ్స్ శనగలు తీసుకున్నాను కదా, దానికి సరిపడా వేసుకున్నాను 2 టమాటోస్. మీరు ఇంకా అందులోని ఒక 100 గ్రామ్స్ అలా వేసుకోవాలి అనుకుంటే పావు కిలో కన్నా తక్కువ, అప్పుడు మనం ఒక టమాటో ఒక పెద్ద ఆనియన్ వేసుకోండి, సరిపోతుంది. ఇది మనకి ఇలా దగ్గరగా వస్తుంది కదా, పచ్చివాసన పోయినట్టు. ఇప్పుడు ఇందాకలా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. మీలో చాట్ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం.
ఏంటి అలా పేలుతుంది?
సో మనం ఇందులో కొంచెం ధనియా పొడి, కొంచెం మసాలా, గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా. ఇప్పుడు అన్నీ వేసాం కదా, ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు ఇది మనకి పచ్చివాసన పోయే వరకు మనం వెయిట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మూత తీసుకుందాం. తీసుకున్నాక ఇందాక మిగిలిపోయి కదా మనకి శనగలు, అవి వేసేసుకుందాం. ఇందాక కొన్ని పక్కన తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం మనం. చూద్దామా? మనకైతే వేడి వేడిగా రెడీ అయిపోయింది చాట్. ఇప్పుడు మనం అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని, మీ దగ్గర బటర్ ఉంటే ఒక క్యూబ్ పైన వేసేసుకోండి. వేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసేయండి. మనకైతే చాట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. సో దానికోసం అయితే ఒక సమోసాని ఇలాగా ఫస్ట్ ఇలా మంచిగా స్మాష్ చేసేసుకోండి. మీ దగ్గర సమోసా ఉంటే. సో ఇప్పుడు దీని మీద మనం చాట్ వేసుకుందాం.
వస్తున్నట్టుంది.
సో ఇప్పుడు మనం దీని మీద ఆనియన్స్, కొరియాండర్, లైట్గా నిమ్మరసం అండ్
అయిపోయిందా?
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Don't forget to subscribe our channel. Bye bye friends.